హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఇంటికైతే వచ్చినాం లేండి. రాఘవేంద్రకైతే మళ్ళీ ఎక్కువగానే ఉంది నొప్పి, ఇంకా తగ్గలేదు వానికి. అందుకే ఇంకా ఆయిల్ ఇదైతే వేసినారు ఈడ. చేతి పీకొద్దు రొంచేపు ఇడి రఘు.
ఏం చెప్పు, 10-15 నిమిషాలు ఇట్లే ఉంది.
కానీ ఊరుకో, ఇది పీక్తే సుర్రంటది. ఇంకా హాస్పిటల్కి అయితే పోయి వచ్చినారు. నిన్న పోయిండ్రి, ఇంకా ఈరోజు పోయినారులేండి. తగ్గలేదు వానికి, నొప్పి ఎక్కువగా ఉందంట తొడల కాడ. అది సైకిల్లో పడిండేది కదా, నొప్పి చాలా ఉన్నట్టుంది. స్కూల్కి అయితే పంపించలేదు ఈరోజు, రెస్ట్ తీసుకోమని నేను, కానీ అట్లే ఉన్నాడు వాడు కొంచెము. ఇంకా హాస్పిటల్కి అయితే పోయి వచ్చినారు ఇప్పుడే. మాత్ర అయితే తినక ముందు వేసుకోవాలంట. వేసుకో. మాత్రలు అయితే ఎన్ని ఇచ్చినారు, నిదానంగా వేసుకో. మా ఇంటి ఆయన అయితే ఇడ్లీలు తెచ్చకపోయినాడు లేండి, ఇంకా రాలేదు. ఇంకా కిందింటి అక్క తిరుపతికి పోయిండే, లడ్డు అయితే తెచ్చిచ్చింది అక్క. తిరుపతికి పోయిండే లేండి, నిన్న నైట్ వచ్చింది అక్క. ఈరోజు నైటా? నిన్న నైట్ వచ్చిండదంట. ఇంకా అట్లే పనికిపోయింటుంది అక్క పొద్దున్న 5కి లేచి. ఇంకా ప్రసాదం అయితే తెచ్చిచ్చింది. ఇంకా మా ఇంటి ఆయన అయితే ఇడ్లీలు తెచ్చకపోయినాడు లేండి రాఘవేంద్రకైతే. ఇంకా కొన్ని బట్టలు ఉంటే ఉతికేస్తే పిల్లోళ్ళవి నావి. ఇంకా ఈరోజు ఎందుకు ఉతికినానంటే ఇంకా స్కూల్ బట్టలు ఉండే, అందుకే అన్నీ ఇంకా నావి ఒక్కొక్క జత ఉంటే ఉతికేసుకున్నాను. ఎందుకంటే ఇంకా బెడ్షీట్లు వేయాల శనివారము, బెడ్షీట్లు అయితే 3 ఉన్నాయి వేయాల, మాల వేయాల ఈ నెల. అందుకే రెండు రెండు బెడ్షీట్లు అయితే వేసుకుంటాను లేండి వాషింగ్ మిషన్కి. ఇంకా ఉతికేకి ఈడ జాగలేదు, ఇంకా ఈడ కొడితే ఏమని అనుకుంటారు ఓనర్ వాళ్ళు, అరుస్తారు. వాషింగ్ మిషన్కే వేసుకోవాలి ఈడ, అందుకనేసి కొన్ని అయితే ఉతికేసిన్నాను. కొన్ని కొన్ని తగ్గితే ఇంకా బెడ్షీట్లు వేసుకోనొచ్చు అనేసి ఇంకా అందుకనేసే.
బాత్రూమ్ అది బయట.
ఇంక రావేంద్రకైతే ఇడ్లీలు తెచ్చిస్తున్నాడు మా ఇంటాయన. ఏం చెప్పరు Yellappa, తగ్గిందన్నా?
పర్వాలేదు వచ్చా. ఇంజక్షన్ వేసినారు, మాత్రలు వేసుకుంటారు.
అదే మీ చెయ్యి ఆడ వేసినారు,
నొప్పి ఎక్కువ ఉందని చెప్పిన అందువల్ల.
ఈ కురేష్.
ఆడ వేసినా. పాపం మా రావేంద్ర చూద్దాం మాత్రలు అంటేనే భయపడతాడు, అలాంటిది ఈడేసినారంట, మళ్ళీ కుండీకి వేసినారంట.
పెట్టి.
ఇంకా ఇడ్లీలు అయితే తెచ్చినారులేండి.
ఉండు, గిన్నె ఎత్తుకొస్తా.
ఇప్పుడు వద్దు, తర్వాత తింటా.
అదేమి వేసుకొనే, అన్నం కన్నా ముందు ఒకటి.
అన్నీ కాదు, ఇవన్నీ యాభై అన్నీ. ఒకటి.
ఇంకా పొద్దున్నైతే అన్నం సారు చేసింది, ఇంకా అన్నం అయితే ఉంది ఎంత.
నువ్వు మూడు వేసుకోవాలి రాఘవేంద్ర నువ్వు.
ఇంకా బఠానీ సారు చేసింది లేండి పొద్దున్న.
తగ్గిపోతుందిలే.
బుడ్డి శనగలు చారు అదే ఉంది కొంచెము. ఇంకా సాంబార్ అయితే ఉంది ఆడ, అదే అడ్జస్ట్ చేసుకొని తినేస్తాం ఈరోజు. ఇంకా రాఘవేంద్రకైతే కొంచెం మేలైతే పర్లేదు, వానికి కొంచెం బాగాలేదు. తింటారా మీరు?
ఇంకా
ఈ ప్రసాదం అందరికీను.
ఎవరు తినలేదు.
దేవుంది అది. ఏం నువ్వు ఒకటే తినేక ఇచ్చిండది? ఇప్పించుకోపా దేవుంది, తిరుపతిది. రవ్వంత వేసుకో నోట్లోకి.
ఇదో ఇదో చేత్తో పట్టు.
కొంచెం వేసుకో రాఘవేంద్ర.
కొంచెం తల్లి ఏమో తీపి ఎక్కువ. తినే రాజేంద్ర, నువ్వు తినేసి మాత్రలు వేసుకో.
ఉమ్.
వద్దులే, ఇప్పుడు ఇంజక్షన్లు వేసిన మాత్రం తీపి ఎక్కువ చేయకూడదు. కొంచెంసేపు పనుకొని.
Hi, welcome to my channel. మీరందరూ బాగుండారా? నేను బాగున్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఇంకా సామాన్లు అయితే అన్నీ తోమేసినాను లేండి. సామాన్లు అయితే అన్నీ కడిగేసినాను నీట్గా. ఇంకా జొన్నలు అయితే అన్నీ ఏరి ఎండబెట్టినాను. ఇంకా సామాన్లు అయితే ఇంకా ఇక్కడ ఉన్నాయి, కనిపిస్తుందో లేదో మీకు. ఇంకా జొన్నలు అయితే ఎండబెట్టినాను లేండి ఏరి. ఇంకా సాయంత్రం అయితే వేయించుకొని వస్తాను. చెత్త అయితే ఎంత వచ్చిందో. బట్టలు అయితే ఆరుతా ఉండాయి. ఎండ. ఇంకా బ్రష్ అయితే చేసేకపోయినాడు లేండి రాఘవేంద్ర అయితే. ఇంకా మా ఇంటైనా ఎగ్ వేయాలంట, తెచ్చేకపోయినాడు. దోశ పెనం అయితే పెట్టేసినాను. ఇంకా చట్నీ అయితే చేసినాను. దోశ పిండి ఉంది. ఇంకా వాళ్ళకి దోశలు అయితే వేసి ఇచ్చేస్తాను నాష్టాకి. ఇంకా నేనైతే వేస్తున్నాను లేండి.
రండి ఫ్రెండ్స్, తిందాము. ఇంకా పనికైతే పోలేదులేండి. రేష్మ అయితే రవ్వంత కూడా పారతలేదు. అందుకే ఇంకా మా ఇంటాయన అయితే రజా వేసేసినాడు. ఇంకా ఖర్చులకైతే డబ్బులు ఏం లేవు ఇంట్లో, అందుకే ఉండి అయితే పలగొట్టినాను నేను. అప్పుడప్పుడు వేసి పెట్టుకుంటానులేండి, ఇట్లా డబ్బులు లేని టైంలో పనికొస్తాయనేసి వేసి పెట్టుకుంటాను. ఇంకా అదే 1000 రూపాయలు ఉండే ఈరోజు, ఉండి అయితే పలగొట్టేసి ఇప్పుడు తానే. మా రాగు ఉండిలో ఎంత ఉందో. ఇంకా నా ఉండి అయితే పలగొట్టినానులేండి. ఇంకా డబ్బులు లేవు ఏమిటికిను, ఖర్చులు కూడా లేదు అసలు. 10 రూపాయలు ఇడిస్తే పర్సులో ఒక రూపాయి కూడా ఉండలేదు. ఇంకా అందుకే ఉండి అయితే పలగొట్టినాను. ఇప్పుడు తానే తీసినాను అన్నీను. చూడండి, కొత్త నోట్లు అన్నీను ఎట్లా మడతలు పడినాయో. ఇంకా చేతిలో డబ్బులు లేకపోతే పిచ్చి పట్టినట్టుంది నాకు. అందుకే ఇంకా ఉండిలో ఎత్తుకున్నాను ఇంత ఉండే. అప్పుడప్పుడు 100, 200 అవి వేసి పెట్టుకున్నాను. అంతా 1000 రూపాయలు ఉంది. ఇంకేం చేసేది, ఒక్కొక్క టైం పరిస్థితి అట్లా వచ్చేస్తుంది. ఇంకేం చేసేకి అయ్యలేదు, అంతే. 1000 రూపాయలు అయితే ఉంది. ఇట్లా టైంలో ఏదో దానికి అవుతుంది కదా అని అర్జెంటుగా వేసి పెట్టుకొని ఉంటాను. ఇంకా 1000 రూపాయలు అయితే ఉండే చూడండి. 10 రూపాయలు ఇడిస్తే లేదు పర్సులో, అట్లా అయిపోయింది నాకు. ఇంక అందుకే ఇంకా ఉండిలో ఉండేది పలగొట్టి తీసుకున్నాను. మాలేసేటప్పుడు ఖర్చులకు తీసుకుందాం అనుకుని ఉంటే ఇంకా మా ఇంటాయన నేను ఇస్తానులే అమ్ము, ఇట్లా టైంలో ఏం చేస్తావు అనే. ఇంకా నిన్న గ్రూప్ అయితే నడిచిందిలేండి, గ్రూప్ బుక్ అయితే ఎడబెట్టినాను. ఇంకా గ్రూప్ కూడా డబ్బులు కట్టలేదు ఈ నెల, లేవని చెప్పినాను ఎక్కకి, ఈ నెల లేదు కానేసి. నేను పనికి పోలేదు కదా, అందుకే ఇంత ఇబ్బంది అయితే అయిపోయింది మాకు. ఇంకా ఏం చేస్తాము, ఏం చేసేకి అయ్యలేదు, ఉండే దాంట్లో అడ్జస్ట్ చేసుకోవాలి మనము, అంతే. ఇంకా దోశ అయితే వేసి ఇచ్చేస్తాను. ఇంకా చేతిలో డబ్బులు లేవంటే మా ఇంటాయన కొంచెం టెన్షన్ పడతాడు. 1000 రూపాయలు ఉంది అంటే ఏదో అనుకో దానికి అవుతుంది కదా అని. ఇంకా రావేంద్రకి అయితే రాత్రి హాస్పిటల్కి తోడుకొని పోయింటిమి, హాస్పిటల్కి తోడుకొని పోయి వచ్చినాం లేండి వానికి. రావేంద్రకి ఇంకా తగ్గలేదు, అట్లే ఉంది కొంచెము.
ఇంకా సాయంత్రం అయితే జొన్నలు అయితే వేయించుకొని వస్తాను. ఇంకా చూడాలి జొన్న రొట్టె ఎట్లా కొడతారో చూసి నేర్చుకుంటా. యూట్యూబ్లో అడిగితే చెప్తారు కదా, ఇంకా దాంట్లో చూసి చేస్తాను, ట్రై చేస్తా. జొన్నలు ఇచ్చినారు ఎట్లున్నాను ట్రై చేసి చూస్తాను ఎట్లా వస్తుందో ఏమో. మా ఆయన చాలా ఇష్టము జొన్న రొట్టెలు అంటే, వాళ్ళమ్మ బాగా చేస్తుంది, అందుకనేసి ఇంకా అడిగినాడు చెయ్యమ్ము ట్రై చెయ్యి అనేసి. చూస్తాను ఎట్లా వస్తుందో, బాగా వస్తుందో పట్ పట్ అని వస్తుందో తెలియదు. ఇంకా శైలుకైతే మ్యాగీ చేసి ఇచ్చినాను, తినిపోయింది శైలు అయితే. ఊరికే ఉప్పు కారం వేసి వేసి పంపించినాను, శైలు తినేసి పోయింది. ఇంకా మేమైతే టిఫిన్ తినాలా ఇప్పుడు. దోశలు వేస్తాను, చట్నీ అయిపోయింది. ఇంకా సామాన్లు చాలా ఉండే, ఎన్ని ఉన్నాయి సామాన్లు అన్నీ తోమేసినాను. ఇంకా శైలుని పంపించేసి టిఫిన్ చేసేసి ఇంకా కాఫీ అయితే పెట్టుకొని తాగేసినాం మేము. కాఫీ పెట్టుకొని తాగినాను. ఇంకా బియ్యం అయితే వేసినారులేండి డిపోలో. ఇంకా ఒక సోప్ ఇచ్చినారు, సోప్ ఒకటి ఇచ్చినారు. బ్యాళ్ళు ఇచ్చినారు, బ్యాళ్ళు చక్కెర, బ్యాళ్ళు చక్కెర. ఇంకా బియ్యం అయితే వేసినారు 20 కేజీలు, 17 కేజీలు వేసినారు లేండి బియ్యం అయితేను. 15 కేజీలు బియ్యము, 17 కేజీలు బియ్యము, 3 కేజీలు జొన్నలు, కేజీ కందిపప్పు, అర్ధ కేజీ చక్కెర, ఒక సోపు. ఇవైతే ఎంటకలు తీసుకొని ఉండేది, ఈడే పెట్టినాను వాడుకుందాము అనేసి. ఎన్ని ఎత్తిపెట్టేది దీన్ని ఇంకా ఎత్తిపెట్టినాను సామాన్లు అయితే. ఇంకా ఈడ ఒకట్లో ఒకటి అన్నీ వేసి పెట్టినాను, తీస్తే మొత్తం అవుతాయి. ఇంకా అందుకే వాడుకుందాంలే అనేసి ఇంకా అట్లే పెట్టుకున్నాను. ఎండుకలకు వచ్చిండేది. మా ఇంటాయనకి అయితే ఆకలి అవుతుందంట, దోశ అయితే పోస్తాను లేండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా సామాన్లన్నీ తోమేసినాను, అంత పని అయిపోయింది. ఇంకా మధ్యాహ్నంకి ఏమైనా చేస్తాను వంట. ఇంకా నాష్టా చేసుకొని కొన్ని బీరువాల బట్టలు అయితే ఉన్నాయి సర్దాల. మా ఇంటానికి అయితే టిఫిన్ పెట్టించేసి రాఘవేంద్రకు రెండు వేసి ఇచ్చేస్తాను. రాఘవేంద్ర తినేసి మాత్రలు వేసుకోవాలి వాడు. వాళ్ళ డాడీ ఉండాడులేండి, వేసి ఇచ్చిస్తాడు.
తెస్తావా Yellappa గుడ్డు?
గుడ్డు వద్దమ్మా, మామూలుదే వడలు తెచ్చిన.
అవును, గుడ్డు కదా పోయింది.
వడలకి. అమ్మ, రోస్ట్ చేయమ్మ బాగా.
ఏం నన్నా?
నిన్నే.
నా లెగ్లు రోస్ట్ చేసిస్తా. ఇంకా మా ఇంటాయన చూడండి, వడలు అయితే తెచ్చినాడు. ఇంకా రావేంద్రకైతే పెట్టించినాను. వడలు చట్నీ అయితే తెచ్చినాడు.
బాగుంటుంది మా పొలం నీళ్ళ.
ఏమి?
మా దీంట్లో బాగుంటుందమ్మా వడలు, ఆంటీ హోటల్లో.
బాగుంది. వేసుకొస్తాను నీకు.
చట్నీ ఎందుకో బాగుంటుంది అది. వెనక పప్పు చట్నీ బాగుంటుంది.
దోశ మాడిపోతుందాడా?
కొంచెం రోస్ట్ చేయి బాగా.
వేస్తా ఉన్నాను.
సరే, సరే అమ్మా. నిదానంగా చెయ్యి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.